Naganna ఒక స్ఫూర్తి, ఒక శక్తి. మన ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట, నల్గొండ, భువనగిరి ఈ మూడు జిల్లాలలో ఒక వ్యవస్థను నిర్మాణం చేసినటువంటి మహోన్నత వ్యక్తి. వారి యొక్క అరవై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా మన బొమ్మలరామారం మండలం మండల స్థాయి క్రీడోత్సవాలను ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాము. ఈ క్రీడోత్సవాలకి దాదాపుగా ఆరు పాఠశాల నుంచి విద్యార్థిని విద్యార్థులు నూట ముప్పై ఆరు మంది పాల్గొనడం జరిగింది. ఇందులో kabbadi ఐదు జట్లు, అలాగే ఆరు పాఠశాలల నుంచి వ్యాసరచన పోటీల్లో పాల్గొనడం జరిగింది. వ్యాసరచన ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఖాదీ అనే అంశం పైన ఎస్సే రైటింగ్ ఉన్నత పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. అలాగే నైన్త్, ఎయిత్ క్లాస్ విద్యార్థులకు పర్యావరణం పైన కూడా వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత సజావుగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.